తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు దేవిశ్రీకి సినీ పరిశ్రమలో తిరుగు ఉండేది కాదు. అతడు పట్టుకున్న ప్రతీదీ ముత్యమే అన్నట్టు అద్దిరిపోయే మ్యూజిక్ ఆల్బమ్స్ అందించాడు. దేవిశ్రీ నుంచి ఒక పాట వచ్చిందంటే అది ఖచ్చితంగా చార్ట్ బస్టర్ అయ్యేది. కొన్ని సినిమాలు దేవిశ్రీ అందించిన సంగీతం వల్లే హిట్ అయ్యాయని చెప్పుకోవడంలో సందేహమే లేదు. Devi Sri Prasad కారణంగా కొందరు మ్యూజిక్ డైరెక్టర్లు ఫేడౌట్ కూడా అయిపోయారు. Devi Sri Prasad తమ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడని అప్పట్లో ఒక ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ కామెంట్ చేశాడంటే దేవిశ్రీ ఏ రేంజ్లో చక్రం తిప్పాడో అర్థం చేసుకోవచ్చు. అలాంటి డిఎస్పి ఇప్పుడు గడ్డు కాలం ఎదుర్కొంటున్నాడని చెప్పుకోవచ్చు. ఈ మధ్య అతడు అందిస్తున్న మ్యూజిక్ ఏమాత్రం ఆకట్టుకోవడం లేదు. ఏదో గుడ్డిలో మెల్లగా అన్నట్టు ఒకట్రెండు పాటలు అప్పుడప్పుడు క్లిక్ అవుతున్నాయే తప్ప మునుపటిలా చార్ట్ బస్టర్ ఆల్బమ్స్ అందించడం లేదు. కనీసం వినసొంపుగా ఉండేలా కూడా అతడు పాటలు కంపోజ్ చేయడం లేదు. పాటల విషయంలోనే కాదు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఏమంత ఇంపాక్ట్ఫుల్గా ఉండట్లేదు. అందుకే ఈ మధ్య దేవిశ్రీని స్టార్ హీరోల సినిమాలకు తీసుకోవద్దని ఆయా హీరోల అభిమానులు సోషల్ మీడియాలో కోరుతున్నారు. ఒకప్పుడు దేవిశ్రీ ప్రసాదే కావాలని కోరుకునే ఫ్యాన్స్ ఇప్పుడు దేవిశ్రీ పేరు వినగానే గగ్గోలు పెడుతున్నారు. దేవిశ్రీని తీసుకోవద్దురా ముర్రో అంటూ రిక్వెస్టులు చేస్తున్నారు. అయితే వింటేజ్ Devi Sri Prasad తప్పకుండా తిరిగొస్తాడన్న నమ్మకంతో దర్శక నిర్మాతలు అతనికి వరుసగా అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. స్టార్ హీరోల సినిమాలకు ఏరికోరి మరీ అతన్నే ఎంపిక చేసుకుంటున్నారు. కానీ దేవిశ్రీ మాత్రం పూర్తి స్థాయిలో ఆ అవకాశాలను వినియోగించుకోవడం లేదు. ఎప్పుడో ఒకసారి సక్సెస్ అవుతున్నాడే తప్ప మిగతా సమయాల్లో ఫెయిల్ అవుతూ వస్తున్నాడు. ఇదిగో ఇందుకు లేటెస్ట్ ఎగ్జాంపుల్ Waltair Veerayya సినిమాలోని శ్రీదేవి చిరంజీవి పాటే. నువ్వు శ్రీదేవి అయితే నేను చిరంజీవి అంట అంటూ సాగే ఈ పాట పూర్తిగా డిసప్పాయింట్ చేసింది. అసలు ఇది ఏ కోణంలో కూడా ఆకట్టుకునేలా లేదు. లిరిక్స్ కానీ దేవిశ్రీ కంపోజ్ చేసిన విధానం కానీ అస్సలు బాగోలేదు. ఏదో రోడ్ల మీద డప్పు వాయించినట్టు వాయించేశాడే తప్ప ఇదొక లవ్ సాంగ్ అనే ఫీలింగ్ ఏ కోసానా రావట్లేదు. సాధారణంగా ప్రేమ పాటలంటే వినగానే ఇట్టే ఫీల్ అయ్యేలా ట్యూన్ ఉండాలి. లిరిక్స్లో ఒక అందమైన ఫీలింగ్ ఉండాలి. మనసుల్ని తాకేలా సాహిత్యం రాయాలి. పాట వింటున్నంతసేపు ఆ మధురమైన ప్రపంచంలోనే మనం విహరించేలా మాయ చేయగలగాలి. కానీ Waltair Veerayya లోని శ్రీదేవి చిరంజీవి పాట వింటున్నప్పుడు అలాంటి ఫీలింగ్స్ ఏమీ రావు. రివర్స్లో కోపం వస్తుంది. ఒక ప్రెస్ మీట్లో రాజకీయ నేత ఆనంద్ వివేకానందారెడ్డి చెప్పినట్టు ఈ పాట వింటున్నప్పుడు ఇదేందయ్యా ఇదే, ఇదేందిది, ఇది నేను చూడలా, కాపాడండయ్యా నన్ను అని అనుకుంటాం. అంత బ్యాడ్గా ఈ పాటని దేవిశ్రీ కంపోజ్ చేశాడు. దీంతో ఫ్యాన్స్ కోపంతో ఊగిపోతున్నారు. Devi Sri Prasad పై తమ కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇదేం దరిద్రపు పాట అందించావు అంటూ దేవిశ్రీని ఏకిపారేస్తున్నారు. ఇలాంటి పాటలు అందిస్తాడనే భయంతోనే Devi Sri Prasad ని తీసుకోవద్దని మొదట్లో మొత్తుకున్నామంటూ గగ్గోలు పెడుతున్నారు. అటు ట్రోలర్స్ కూడా ఈ పాట మరీ చెత్తగా ఉందంటూ తమదైన శైలిలో ట్రోల్ చేస్తున్నారు. నిజానికి పుష్ప సినిమాలోని పాటలు హిట్ అవ్వడం చూసి దేవిశ్రీ మళ్ళీ ట్రాక్లోకి వచ్చాడని అందరూ అనుకున్నారు. అదే జోరులో Waltair Veerayya కు అద్దిరిపోయే పాటలు అందిస్తాడని భావించారు. కానీ అందుకు భిన్నంగా రొమాంటిక్ సాంగ్ని చాలా బ్యాడ్గా కంపోజ్ చేసి తీవ్రంగా నిరాశపరిచాడు. ఇంతకు ముందు వచ్చిన బాస్ పార్టీ సాంగ్తో కాస్త పర్వాలేదనిపించాడు. కానీ ఈ Sridevi Chiranjeevi సాంగ్తో మాత్రం బాగా డిసప్పాయింట్ చేశాడు. ఈ పాట విన్న తర్వాత దేవిశ్రీ మిగతా పాటలు ఎలా కంపోజ్ చేశాడో అని ఫ్యాన్స్ భయపడుతున్నారు. చూద్దాం ఈ సినిమాలోని మిగతా పాటలు ఎలా ఉన్నాయో.
అయిపోయి.